హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? శ్రీ స్వామియే శరణం అయ్యప్ప. చూడండి, ఈరోజు వచ్చేసి సద్ది స్టార్ట్ అయ్యి ఇరవై మూడవ రోజు అండి. ఈరోజు మా వారు డైలీ రొటీన్ అండి, చక్కగా దర్శనం అయితే చేసుకుంటున్నారు స్వామివారికి. చూడండి, ఈరోజు వచ్చేసి ఇరవై మూడవ రోజు సద్ది స్టార్ట్ చేసి చక్కగా మా బావ వాళ్ళ మనవరాలు పుట్టిందని చెప్పా కదండి, ఆ పాప మీద అయితే సద్ది పెడుతున్నారు చక్కగా. ఇంకా గణపతి పూజ అయితే స్టార్ట్ అయిందండి. ఫస్ట్ గణపతి అయితే మనకి ముఖ్యం కదండి. ఫస్ట్ గణపతి పూజ స్టార్ట్ చేశారు గురుస్వామి గారు. బావ అయితే పూజ చేస్తున్నారు. ఇంకా చక్కగా దీపం వెలిగించి కొబ్బరికాయ అయితే కొట్టారు. ఇంకా అక్కడి నుంచి పిటకం దగ్గర అయితే స్టార్ట్ చేశారండి. హారతి కూడా ఇచ్చారు. చాలా బాగా జరిగింది. ఇంక ఇక్కడ వచ్చేసి చూడండి, పులిహోర అయితే పోపు పెట్టేసి పెట్టారు, ఆరుతుంది ఫ్యాన్ కింద స్వాములకి సద్దికి. ఇంక ఇక్కడ చూసారా, ఈ బనానా అరటికాయలు కూర వండితే చక్కగా ఒకటైతే పండిందండి ఆ బనానా అది. చూడండి, ఇక్కడ గోంగూర పచ్చానపప్పు తాలింపు పెట్టడానికి రెడీ చేశారు. ఇంకా పిటకం దగ్గర అయితే పూజ స్టార్ట్ అయింది, గణపతి పూజ అయితే స్టార్ట్ అయ్యింది. తర్వాత డైలీ రొటీనేనండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చక్కగా అయ్యప్ప స్వామికి పూజ అయితే జరుగుతుంది. తర్వాత నక్షత్ర హారతి వెలిగించి శరణాలు చెప్పి నివేదన చేస్తారు స్వామికి. చాలా బాగా జరిగింది ఈరోజు కూడా. కాకపోతే రష్ ఎక్కువ ఉందండి. కొంచెం కొంచెం క్లిప్ అయితేనే పెట్టాను వీడియోల్లో, అన్నీ తీయలేకపోయాము. కానీ చాలా బాగుంది, ఉన్నంతలో చాలా నీట్గా వచ్చింది. ఇంకా నక్షత్ర హారతి వెలిగించి స్వామివారికి హారతి అయితే ఇస్తున్నారు బావా. చూడండి, పూజ అయితే మొత్తం ఫినిష్ అయిన తర్వాత ఇలా ఉంది. దర్శనం చేసుకోండి, చాలా మంచి జరుగుతుంది. అయ్యప్పని దర్శనం చేసుకోవటం వల్ల మనకు చాలా మంచి అయితే జరుగుతుందని అనుకుంటున్నాము. చక్కగా నీట్గా ఇలా జరిగిన తర్వాత శివయ్య దగ్గర అయితే పూజ స్టార్ట్ చేశారు. తర్వాత చూసారా, గోంగూరలో పోపు అయితే వేశారండి. నీట్గా పోపు కలిపితే చాలా బాగుంటుంది టేస్ట్ లాస్ట్లో. తర్వాత రైస్ అయితే బల్లల మీద ఎక్కిస్తున్నారు పూజ అయిపోయిన తర్వాత. ఇంకా సద్ది అయితే స్టార్ట్ చేశారండి శరణాలు చెప్పి స్వామివారికి. ఈరోజు స్వాములకి సద్ది ఏం చేశారో చూద్దాం రండి. ఈరోజు వచ్చేసి స్వీట్ గోధుమ రవ్వ కేసరి చేశారు. తర్వాత ఇది వచ్చేసి చింత నిమ్మకాయ పులిహోర చేశారు. ఇంక ఇది వచ్చేసి బీరకాయ క్యాబేజీ క్యాబేజీ చట్నీ అండి. ఇంకా అరటికాయ ఫ్రై చేశారు. ఫ్రై వచ్చేసి గుజ్జుకూర వచ్చేసి గోంగూర పచ్చిశనగపప్పు వేసి గుజ్జుకూర చేశారు. చాలా బాగుంది టేస్ట్ అయితే మాత్రం. మేము ఇంకా స్వాములకి వడ్డన చేస్తా video అయితే తీశాను.
చూడండి, స్వామి శరణాలు చెప్పుకుంటూ చక్కగా వడ్డనైతే జరుగుతుంది చాలా బాగా. ఇది వచ్చేసి దోసకాయ పప్పు చేశారు ఈరోజు. పప్పు, సాంబార్, రసము కానీ సాంబారు ఏదో ఒకటి కంపల్సరీ ఉంటుందండి. ఇంకా కూరలు ఒక్కటే చేంజ్ అవుతూ ఉంటాయి. అరటికాయ కానీ బంగాళదుంపని ఇంకా వేరే వేరేగా చూస్తున్నారుగా డైలీ రొటీన్ ఎలా జరుగుతుందో అట్లా కర్రీస్ అయితే మారుతూ ఉంటాయి. చట్నీలు అవి మారుతూ ఉంటాయి. స్వీట్లు, పులిహోర మాత్రం కంపల్సరీ ఉండిద్ది. పులిహోర, పప్పు, రసం కానీ సాంబార్ కానీ డైలీ ఉంటుంది. ఇంకా పూజ అయిపోయిన తర్వాత చక్కగా వడ్డన అయితే జరుగుతుంది. ట్వెల్వ్ థర్టీ కల్లా స్టార్ట్ అయిపోయిందండి చక్కగా. చూసారా, వీళ్ళు ఈరోజు వడ్డన చేశారు, చాలా బాగా చేశారు. సరదాగా కబుర్లు చెప్పుకుంటూ చాలా సంతోషంగా చేశాము. స్వాములు అందరూ వరుసన వస్తూ ఉంటే చక్కగా వడ్డన అయితే జరిగింది. స్వాములకి ఎంత కావాలో అంతే పెట్టించుకుంటారండి, నీట్గా, వేస్ట్ అయితే చెయ్యరు. ఇంకొక స్వామికి వస్తుందని చెప్పేసి పెట్టించుకుంటారు. అన్ని కూరల మీద కూడా తినలేరు కదండి, అందుకని చెప్పేసి కొంచెం కొంచెమే పెట్టించుకుంటారు. కావాలన్న స్వాములు అయితే మళ్ళీ వేయించుకుంటారు. ఇలా అయితే జరిగిందండి ఈరోజు. చూడండి స్వాములకి ఎలా ఉందో నీట్గా. ఈరోజు కూడా చాలామంది స్వాములు అయితే వచ్చారండి. క్రౌడ్ ఎక్కువైపోయింది గుడిలో. కొంచెం సేపు బాగుంటుంది. ఇవాళ ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్ ట్వంటీకే స్టార్ట్ అయితే చేసేసాము, తొందరగా అయిపోయిందని చెప్పేసి నిదానంగా వచ్చారు. వన్ తర్వాత ఇంకా చాలామంది వచ్చారు. ఇలా అయితే జరిగిందండి ఈరోజు. స్పెషల్స్ అయితే చాలా బాగున్నాయి, వంటలు టేస్ట్గా కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడ మా అంకుల్ వచ్చేసి వడ్డన చేస్తున్నారు చూడండి మజ్జిగ సెక్షన్లో. డైలీ వస్తున్నారండి చాలా సేవ చేసుకోవడానికి. త్రీ అవర్స్ నుంచోవాలన్నా కూడా కాళ్ళు నొప్పులుగా ఉంటున్నాయి, కానీ స్వామిని తలుచుకుంటా వడ్డనైతే చేస్తున్నాము. ఇంటికి వచ్చేసరికి కొంచెం అలసట అయితే వస్తుంది. ఈరోజు ఫుడ్ కూడా చాలా మిగిలిందండి, అది తీసుకువెళ్ళి మేము లేని వాళ్ళకైతే పంచాము. చాలా బాగా పెట్టించుకొని తిన్నారు. కొంచెం కొంచెం అయితే మిగిలింది, అది కూడా వేస్ట్ చేయకుండా చక్కగా సప్లై అయితే చేసాము. స్వాములందరూ చూసారా ఎంత నీట్గా చక్కగా కూర్చొని చక్కగా నివేదన సర్ది అయితే చేస్తున్నారు. డైలీ డైలీ చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది, చాలా బాగుంటుంది, హ్యాపీ హ్యాపీగా ఉంటుంది.
పీఠకం దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి గుడి చుట్టూ ఒక రౌండ్ అయితే వేస్తారు స్వాములు. చక్కగా నీట్గా కూర్చొని సర్ది అయితే చేస్తారు. ఇంకా కూరగాయలు అయితే రెడీ చేసుకుంటున్నారండి రేపటికి. పచ్చిమిరపకాయలు అవన్నీ ఒలుచుకొని ఈరోజే పెట్టేసుకుంటారు పని ఖాళీ టైంలో. రేపు మార్నింగ్ వచ్చేసి అన్నీ కట్ చేసుకొని కడిగేసి వంట చేసేస్తారు. రోజు డైలీ వాళ్ళ పని అయితే అలా చేసుకుంటారండి. అంటే ఇంతమందికి వంట చేయాలి కదండి, అందుకని చెప్పేసి రెడీ చేసేసుకుంటారు ఈరోజే. ఏమేమి కావాలో అని ప్లానింగ్ అయితే వేసేసుకుంటారు. ఇదండి ఈరోజు జరిగిన సద్ది. ఈ video కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Lasya Yarramothu YouTube channel. Thank you so much. Shri స్వామియే శరణమయ్యప్ప.